ఏడొచ్చింది.
ఇంకా రావాలి. నైస్, ఇప్పుడు బ్రో మొత్తం కవర్ అవ్వాలి ఎక్కడైతే.
కింద కూర్చోలేకపోతే.
అండి ఇది ఈరోజు డేట్ వచ్చేసరికి ఎంత?
వాళ్ళ 26వ తారీఖు రిపబ్లిక్ డే.
26వ తారీఖు 1వ నెల 2025. తుఫాను. దీంట్లో ఆల్రెడీ 4 కటింగ్లు అయిపోయింది, ఇది 5వ కటింగు. చూసుకోండి, కింద నుంచి చూపిస్తున్నాను. పిచ్చి పిచ్చి చిక్కటి కాపండి ఇది.
అట్లా.
పచ్చికాయ పండుగాయ రెండింటికి అనువైన రకం ఇది. చూసుకోండి, ఇదిగోండి. అసలు ఇంకా ఇప్పుడు కాయలు లేట్ అయింది అనుకుంటా కోయటం, పండిపోయినాయి.
అది పైన పైన చూపించి తెల్లకాయ కనపడుతుంది చూడు.
ఇది
అది అది అదిగో మొత్తం అటు పెట్టు.
ఇదిగోండి, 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 చూడండి, అసలు మామూలు లేదండి అసలు.
అతనికి పెట్టాను దానికి నీడ. KRIJA SEEDS వాళ్ళది.
చూడండి, అసలు రైతుకే ఈ సంవత్సరం కొంచెం వేసిన వచ్చే సంవత్సరం మరింత వేసుకునే ఆలోచనలో ఉన్నాడు రైతు.
వచ్చే వచ్చే వచ్చే.
అచ్చేపాలెం గ్రామం, బొంచర్ల మండలం, పల్నాడు జిల్లా. తుఫాన్ క్రీజా హైజీన్ సీడ్స్ తుఫాన్. చూసుకోండి, చూడండి,
ఓకే ఓకే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
వాటి కూడా చూపిండి. క్రీజా హైజీన్ సీడ్స్ తుఫాన్. తుఫాన్ వైరస్ కూడా లేదండి. ఒకసారి ఇదిగో చూపిండి ఇట్లా. అబ్బా.
ఆయనకు కాదు సార్, చెట్టుకు పడాలా.
అటు బా, బా అటు బా.
చూడండి, చూడండి, ఇదిగో ఇది చూడండి, ఇది చూడండి,
ఇది ఒకసారి చూపించు. చెట్టు చూపించు.
ఇదో కొమ్మ. ఇగో మీ ముందు ఇరుతున్నా చూడండి, మీ ముందు ఇరుతున్నా. ఇదిగో కాయలు,
కేజీ కాయలు ఉన్నాయి.
కేజీ కాయలు ఉంటాయండి. చిన్న కొమ్మ ఇది.
ఒక కొమ్మ.
ఇదిగోండి
ఓకే పద అట్లా బా. ఇటు ఒకసారి చూపించు, కింద లేపు. ఇది చూడండి, ఇదిగో ఒకసారి ఇది లేపు. KRIJA SEEDS వాళ్ళది తుఫాన్ అనే వెరైటీ.
తుఫాన్.
పండుకాయకి ఎండుకాయకి అనుకూలం. ఒక 4 కటింగ్లు, ఫస్ట్ కటింగ్ 4 కటింగ్లు కోసుకోవచ్చు.
చూడండి,
తర్వాత ఎండు ఇది ఒకసారి దగ్గర చుట్టూ
ఇదిగో ఇదంతా పచ్చికాయ అండి. ఇదిగో ఇదంతా చూడండి,
వీళ్ళు కొంచెం లేట్ చేశారు పంచ. అది కాదు కాదు కాదు
పచ్చికాయ
లేపు లేపు, చిన్నగా లేపుతాను.
కాసి పడుకుందండి ఇది. చూసుకోండి, తుఫాన్.
తుఫాన్ అంటే తుఫానే. ఓకే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. KRIJA SEEDS వాళ్ళది తుఫాన్ అనే వెరైటీ.
చూడండి, తుఫాన్ అనేది అయిపోయింది. చూడండి, ఇదిగో
ఒక్క నిమిషం తిప్పు, కింద నుంచి లేపు. ఇటు వచ్చే
చూసుకోండి,
అట్లా పోదాం.
సరేనా? ఇదిగో.
Okay, thank you thank you.